నార్సింగి మండల కేంద్రంలో ఆదివారం రాత్రి దొంగలు బీభత్సం సృష్టించి మూడు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. తాళం వేసిన ఇళ్లని లక్ష్యంగా చేసుకుని దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు వెండి వస్తువులు దోచుకెళ్లారు. నార్సింగి మండల కేంద్రానికి చెందిన గోత్రాల శ్రీకాంత్, పంపరి జనార్దన్, బోడా భూపాల్ ఇళ్లల్లో దొంగలు పడి ఇంట్లోని వస్తువులను చెల్లాచెదురు చేసి అందిన కాడికి దోచుకెళ్లారు. నార్సింగి మండల కేంద్రంలో తరచూ దొంగతనాలు జరుగుతున్నప్పటికీ ఒకే రోజు మూడిళ్లలో చోరీ జరగడంతో ప్రజలు ఆందోళనకు అవుతున్నారు. ఇప్పటికైనా పోలీసు గస్తీ పెంచి దొంగతనాలు జరగకుండా చూడాలని కోరుతున్నారు. క్లూస్ టీం సైతం దొంగతనాలు జరిగిన ఇళ్ల వద్దకు వచ్చి వివరాలు సేకరించారు. నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆడో తాళం వేసిండ్రు.
నువ్వు రాకి ఎవరు పోకురు పొద్దున చెప్పలే. కంప్లైంట్ ఈ శ్రీకాంత్ పేరు ఇల్లు శ్రీకాంత్ పెట్టు, నువ్వు అన్న లెక్క చూసేవాడు పెట్టు. గోత్రాల శ్రీకాంత్, గోత్రాల.
ఇంకొక రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఇల్లు ఉన్నాయి.
సారీ బీరువా వాళ్ళు
వీళ్ళకి ఒక ఇచ్చి గిల్ల మన సంచులకు బియ్యం వేసుకుని పైసలు పెట్టుకుంటారు.
ఇలా మనుషులు బియ్యం ఇట్లా మొన్న పెట్టినాడు, నాకు ఎప్పుడు ఇప్పుడు చెప్పిన తీసుకు మన సంచులు తెస్తాను పెట్టినాడు.
పంచుడు కాదే, కొండి అందులో వాళ్ళ దగ్గర. జనార్దన్ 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 రాసుకో.
పంపారు జనాలు.
పాల్గొ.
మీరు.
ఇంకొక రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఇల్లు ఉన్నాయి.